ఈరోజు టాపిక్ ఇంట్లో గొడవలు. సమస్య: సార్, మా ఇంట్లో అమ్మా నాన్న ఎప్పుడూ గొడవ పడుతూ ఉంటారు. పోట్లాట మాటలతో మొదలై కొట్టుకోవడం దాకా వెళ్తుంది. ఇంట్లో భయోత్పాత వాతావరణం ఉంటుంది. ఏదో చదివి బాగుపడదాం అని అనుకునే మాలాంటి పిల్లలకు ఇది ఒక శాపం. అసలు ఇంట్లో మనశ్శాంతి ఉండదు. ఇంట్లో పెద్దవాళ్ళు చదువుకోలేదు, చదువు విలువ తెలియదు. చదువుకున్న తల్లిదండ్రులు కూడా గొడవలు పడుతూ దెబ్బలాడుకుంటూ ఉంటారు. అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో శని అని తల్లిదండ్రులకు ఆర్థిక ఇబ్బందులు లేవు. బాగా ఉన్న కుటుంబం అయినా ఏదో ఒక గొడవ. ఈగోలకు పోయి మాటకు మాట అనుకొని ఎడముఖం పెడముఖం పెట్టి ఇంట్లో వాతావరణాన్ని కలుషితం చేస్తారు. నేను చదువుకోవాలని కూర్చున్న మరుక్షణం ఎవరో ఒకరు ఏదో ఒక పని చెప్పడం, చేయను అంటే పెద్ద రాద్ధాంతం చేయడం, దాని వలన నాకు మనసు విరిగిపోవడం ఇలా తరచుగా జరిగి నాకున్న ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీస్తున్నాయి. నేనేం చేయాలి? వివరణ: ఇంట్లో గొడవను ఈశ్వరుడైనా తీర్చలేడు అంటారు. పిల్లలు, మీరేమి చేయగలరు? ఇంట్లో గొడవలకు సాధారణంగా ఆర్థిక కారణాలు, మనస్పర్ధలు, వ్యసనాలు, ఆస్తి గొడవలు, నేనే గొప్ప అనే అహంకారం, ఇలా ఎన్నో కారణాలు. ఇంట్లో గొడవలు తప్పక పిల్లల చదువుల మీద ప్రభావం చూపుతాయి. ఇంకా చెప్పాలంటే వాళ్ళ జీవితాల మీద మరియు ప్రవర్తన మీద ఎంతో దుష్ప్రభావం చూపుతాయి. తల్లిదండ్రులు బీదైనా లేక సాదైనా వాళ్ళ మధ్య వచ్చే గొడవలు తప్పక చదువుకునే పిల్లల మనసును గాయపరుస్తాయి. చదివే పిల్లలున్న ఇళ్లల్లో గొడవలు లేని ప్రశాంత వాతావరణం పిల్లలకు ఇవ్వగలిగితే అదే పెద్ద మేలు అవుతుంది. తల్లిదండ్రుల మధ్య అన్యోన్యత, పరస్పర ప్రేమానురాగాలు ఇవి గనక ఉంటే పిల్లలకు ఆ ఇల్లే ఒక సరస్వతీ నిలయంగా ప్రకాశించగలదు. తల్లిదండ్రులు ఎందుకు గొడవ పడుతున్నారు, వాళ్లను ఎలా కట్టడి చేయాలన్నది మనం ఇక్కడ చర్చించలేము. కానీ సమస్యలు పిల్లల ద్వారా వచ్చాయి కాబట్టి కొద్దిగా చర్చించాల్సి వచ్చింది. కొన్ని సూచనలు మాత్రం తప్పక ఇద్దరికీ చేయాలి. మొన్న మధ్య హైదరాబాద్కి దూరంగా ఉన్న ఒక గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలలో ఉన్న పదవ తరగతి విద్యార్థులకు ప్రొద్దున్నే ప్రత్యేక తరగతుల కోసమై ఒక మూడు మాసాలు బ్రేక్ఫాస్ట్ సర్వ్ చేశాం.
అభయ ఫౌండేషన్ ద్వారా. ఆ క్రమంలో విద్యార్థులతో, ఉపాధ్యాయులతో చాలాసార్లు ముచ్చటించాను. వాళ్లకు పదవ తరగతి పరీక్షలు రేపు మొదలవుతాయి అనగా నాకు ప్రధానోపాధ్యాయుడు ఫోన్ చేశాడు. సార్, ఒక అమ్మాయి బాగా చదువుతుంది. ఇంట్లో తన అమ్మా నాన్న తరచుగా కొట్లాడుతూ ఉంటారు. వాళ్ళ నాన్న ఇంట్లో ఉండడం లేదు. నిన్న వచ్చి వాళ్ళ అమ్మతో గొడవపడి ఆ అమ్మాయిని పరీక్ష రాయక్కర్లేదు అని తీసుకొని వెళ్ళాడు అని చెప్పి నా సలహా అడిగారు. నేనేం చెప్పాలో అర్థం కాలేదు. ఆలోచించి పోలీస్కి చెప్పమని చెప్పాను. అయినా వాళ్ళ జీవితంలోకి ఇంకెవరైనా ఎలా ప్రవేశించగలరు? మరో స్నేహితుడు చాలా డబ్బులున్న వాళ్ళు. పెళ్ళై సుమారు పాతిక సంవత్సరాలు అయ్యింది. ఇద్దరు బిడ్డలు. ఒక పాప ఇంజనీరింగ్, ఇంకో పాప పదవ తరగతి. ఉన్నట్లుండి తల్లిదండ్రుల మధ్య తీవ్రమైన మనస్పర్ధలు వచ్చాయి. ఇద్దరు పిల్లలు జీవితంలో అతి ప్రధానమైన మలుపులో ఉన్నప్పుడు ఈ క్లిష్టమైన సమయం వచ్చింది. ఇక ఆలోచించండి, తప్పు తల్లిదా లేక తండ్రిదా అన్న విషయం ప్రక్కన పెడితే పిల్లల మీద ఎంత ప్రభావం చూపిస్తుందో ఇలాంటి విషయం. ఎవరైనా ఏమైనా చెప్పడానికి అవకాశం ఉందా? చెప్పినా వాళ్ళిద్దరి మధ్య అగాధం పెద్దగా మారుతుంది తప్ప దగ్గర కాలేదు. తల్లేమో పుట్టింట్లో, ఒక అమ్మాయి కాలేజీ హాస్టల్లో, ఇంకో అమ్మాయి తల్లి దగ్గర, తండ్రేమో ఏ దిక్కు లేకుండా తన ఇంట్లో. ఇప్పుడు ఆలోచించండి, ఆ పిల్లల భవిష్యత్తు ఎలా ఉంటుందో. ఒక దేశభక్తుడిగా నేను చెప్పగలిగింది ఒక్కటే, తల్లిదండ్రులకు మీరు పిల్లల్ని కంటే మాత్రం ఒక ఆదర్శ దంపతులుగా జీవించండి. వాళ్లకు తల్లి తండ్రి ఇద్దరి ప్రేమలు సమపాలల్లో అందించండి. అప్పుడు వాళ్ళు మొదట ఇంట గెలుస్తారు, ఆ తర్వాత బయట గెలవడానికి శక్తి కూడగట్టుకుంటారు. సూచనలు తల్లిదండ్రులకు: ఇంట్లో పిల్లలున్నప్పుడు సంయమనం పాటించండి. పిల్లలు చిన్నవారైనా చాలా సునిశితంగా గమనిస్తారు అని తెలుసుకోండి. పిల్లల ముందు సరదాగా ప్రేమగా ఉండండి. వాళ్ళ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉందని గుర్తించండి. వాళ్ళని కట్టడి చేసే స్థాయిలో మీరుండాలి తప్ప వాళ్ళు మీరు పోట్లాడుతుంటే కట్టడి చేసే స్థాయిలో ఉండొద్దు. వీలైతే కౌన్సిలింగ్ తీసుకోండి. అసలు ఇద్దరి మధ్య పొసగటం లేదు అనుకుంటే పిల్లలకు నిజాయితీగా వివరించి విడిపోవడం మంచిది. విద్యార్థులకు ఇంట్లో ఘర్షణ వాతావరణం ఉంది అని గ్రహించినప్పుడు ఎక్కువ సమయం స్కూల్లో గడపండి. ఒకవేళ అది కుదరకపోతే తల్లికో తండ్రికో చెప్పి గ్రంథాలయంలోనో స్నేహితుల ఇళ్లల్లోనో బంధువుల ఇళ్లల్లోనో చదువుకోవడం చెయ్యండి. అదీ కుదరని సమయంలో విద్యాలయాలకు అనుబంధంగా వసతి గృహాలుంటాయి, అందులో చేరండి. మీ దగ్గర డబ్బులు లేకుంటే స్వచ్ఛంద సంస్థల సహకారం తీసుకోండి. సాధ్యమని అనిపిస్తే అమ్మా నాన్నల మధ్య సహయోధ్యకు ప్రయత్నం చెయ్యండి. ఏది ఏమైనా చదువును మాత్రం నిర్లక్ష్యం చెయ్యవద్దు. అందరూ తల్లిదండ్రుల సహకారంతో చదివే దానికంటే కూడా రెట్టింపుగా చదివే ప్రయత్నం చెయ్యాలి. ఇంట్లో పరిస్థితుల కారణంగా మీకు డబ్బుతో ఇబ్బంది అయితే అమ్మమ్మ లేక నానమ్మ దగ్గరికి వెళ్ళి అక్కడ వాళ్ళ ఆశ్రయంలో కొన్ని మాసాలు ఉండండి.